హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఒక చిన్న వ్యాపారవేత్త చెప్పిన మాటలు. నాకు నా వ్యాపారాన్ని పెద్దదిగా తీర్చిదిద్దాలని కోరిక ఉంది. కానీ దానికి ముందు నాకు నేను ఎదగాలి. నేను నా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలి. నా ఆలోచన విధానాన్ని విస్తరించుకోవాలి. కొత్త ఆలోచనలను స్వీకరించాలి. మార్కెట్ పరిస్థితులను అర్థం చేసుకోవాలి. నా లోపాలను గమనించి వాటిని సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టాలి. నేను ఎంత బలమైన వ్యక్తిగా మారతానో నా వ్యాపారం కూడా అంతే బలంగా ఎదుగుతుంది. కష్టపడడం, సరికొత్త మార్గాలను అన్వేషించడం, నేను నన్ను నమ్మడం, ఇవన్నీ నా ప్రయాణంలో నాకు ప్రేరణగా ఉంటాయి. నా అభివృద్ధి నా వ్యాపార అభివృద్ధికి పునాది అవుతుంది. చిన్నది ఆలోచించకు, పెద్దగా ఆలోచించు. చిన్న లక్ష్యాలు మనసుకు శాంతినివ్వవు. ధీరూభాయ్ అంబానీ. ఈ మాటలు ఒక చిన్న వ్యాపారవేత్తకు తన భవిష్యత్ వ్యాపారం గురించి బలమైన ప్రేరణనిస్తాయి. పెద్దగా ఆలోచించటం, వేగంగా నిర్ణయాలు తీసుకోవటం, ముందు చూపు కలిగి ఉండటం వ్యాపారాన్ని విజయవంతం చేసే మూలాలు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, చేయించండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చేయించండి, లైక్ చేయండి. మోటివేషన్కి సంబంధించి మీకు ఏదైనా వీడియో కావాలంటే అడగండి. నన్ను ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.